ఘనంగా శాలివాహన చక్రవర్తి జన్మదిన వేడుకలు. స్థానిక బ్రహ్మంగారి గుడి చౌరస్తాలో నేడు కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో శాలివాహన చక్రవర్తి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మెట్టుకాడి శ్రీనివాస్ రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ బీసీ మహాసభ మాట్లాడుతూ శాలివాహనుడు తనకున్న అపారమైన దైవశక్తితో అంకితభావంతో కుమ్మరి కులంలో పుట్టిన తను మట్టి పాత్రలకు ప్రాణం పోశాడు. ఒకానొక సమయంలో మట్టితో చేసిన సైనికులకు ప్రాణం పోసి యుద్ధం గెలిచారు. సనాతన ధర్మం వ్యాప్తిలో కీలక పాత్ర పోషించారు. ఒకటో శతాబ్దపు మొదటి చక్రవర్తిగా రాజ్యాన్ని విస్తరించి తన పేరు మీద ఒక శకాన్ని ప్రారంభించిన మహనీయులు శాలివాహనుడు. దక్షిణ భారతదేశంలో సామంత రాజ్యాలు అన్నింటినీ కూడా తన యుద్ధ కౌశల్యంతో చతురతతో జయించి సువిశాలమైన రాజ్యానికి చక్రవర్తిగా ప్రఖ్యాతిగాంచారు. నేటి యువత కుమ్మరి కులస్తుల శాలివాహన మహారాజును స్ఫూర్తిగా తీసుకొని ఆయన కళా నైపుణ్యాలను, ఆధ్యాత్మిక సేవలు, ముఖ్యంగా కుమ్మరి కులంలో పుట్టి ఒక రాజుగా ఎదిగిన ఆయన ధైర్యాన్ని, రాజనీతిని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని అన్ని రంగాల్లో ముందుకు రావాల్సిందిగా కోరారు. ప్రభుత్వం శాలివాహన చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చి నేటి యువతకు ఆదర్శంగా ఉండే పద్ధతిలో పొందుపరచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కుమ్మరి సంఘం అధ్యక్షులు బుగ్గన్న, తెలంగాణ బీసీ మహాసభ జిల్లా అధ్యక్షులు, కుమ్మరి సంఘం గౌరవ అధ్యక్షులు వెన్నశెట్టి కుమారి రామచంద్రయ్య, పద్మశాలి సంఘం అధ్యక్షులు లక్ష్మీకాంత్ శారంగి, ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడు మెట్టుకాడి ప్రభాకర్, బీసీ సమాజ అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్, సంఘం నాయకులు సత్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శాలివాహన ఈరోజు కుమ్మర కులంలో ఆణిముత్యంగా జన్మించి తన యొక్క వ్యక్తిగత ఇంటెలిజెన్స్తో, నైపుణ్యంతో చిన్నతనం నుండే తన కులవృత్తిలో తనదైన శైలితో బొమ్మలను ఇతరత్ర కార్యక్రమాలు చేస్తూ ఆధ్యాత్మికత పుణికిపుచ్చుకొని చిన్న వయసులోనే రాజరికంలో ఉన్న మెలకువలను చేపట్టి అనతి కాలంలోనే రాజుగా ఎదిగి శాలివాహన శకము అనే ఒక శకాన్ని తన పేర నమోదు చేసుకున్న మహనీయుడు శాలివాహనుడు. ఆధ్యాత్మికతలో ఎంత పవర్ ఉందంటే చరిత్ర, మనం చిన్నప్పుడు చరిత్ర చదివిన ఈ మధ్యలో సోషల్ మీడియాలో కూడా వస్తుంది. విక్రమాదిత్యంతోన యుద్ధము అనేది ఒకటి సంభవించినప్పుడు బొమ్మలకు ప్రాణం పోసినట్లు చరిత్ర చెప్తుంది. తను చేసిన బొమ్మలకు, మట్టి బొమ్మలకు, మట్టి పాత్రలకు, బొమ్మలకు ప్రాణం పోసి యుద్ధం చేసి గెలిచినట్లు. తర్వాత ఆధ్యాత్మికతతో అటువంటి శక్తిని సంతరించుకున్న మహనీయులు ఈ కులంలో, కుమ్మర కులంలో పుట్టినందుకు కుమ్మర జాతి మొత్తం గర్వించదగ్గ విషయము. ప్రభుత్వాలు మహనీయుల చరిత్రలను పాఠ్యాంశాలుగా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి ఎవరు కూడా పుట్టుకతోనే ఎవరు గొప్ప కాదు, తన యొక్క నడవడికతోన, తన యొక్క నైపుణ్యంతోన, తన యొక్క కమిట్మెంట్ అంకిత భావంతోన ఎక్కడైతే పనిచేస్తారో, ఆ సనాతన ధర్మాన్ని ఎవరైతే కాపాడతారో ఆ దైవశక్తి ఆయన అనుకుంటారు. ఈరోజు మనందరూ కూడా ఆయన దైవంగా భావిస్తారు. యుగాది నాడే ఆయన పట్టాభిషేకం జరిగిందని చరిత్ర చెప్తుంది. మన పోయినాడు మనం యుగాది జరుపుకున్నాం. అయితే ప్రస్తుతం ఉన్న యువతకు కానీ మహిళలకు కానీ ఆదర్శంగా మొన్ననే మనం మొల్లమాంబ జయంతి చేసుకున్నాం. యువకులకు యువతులకు ఒక కులమని కాదు, యావత్ హిందూ జాతి లోపల గర్వించదగ్గ రాజు శాలివాహనుడు. అంటే తెలుగు క్యాలెండర్లో శాలివాహన శకం అని ఉంటుంది. దాన్ని రాను రాను కనుమరుగు చేసినాక మనం ఇప్పుడు ఇంగ్లీష్ సాంప్రదాయానికి వస్తున్నాం. ఆ అవసరం మనకు లేదు. ప్రపంచ దేశాలకు భారతదేశమే ఒక సంస్కృతిని, సాంప్రదాయాన్ని, విలువలను, నాగరికతను నేర్పించిన జాతులు మన ఈ బీసీ కులాలు ఏవైతున్నాయో చేతి వృత్తులు. కాబట్టి ఈరోజు శాలివాహన చక్రవర్తి జన్మదిన సందర్భంగా యావత్ కుమ్మర సమాజానికి, మిగతా దేశ ప్రజలందరూ కూడా ముందస్తుగా శుభాకాంక్షలు తెలుపుతూ ముందస్తుగా ఉగాది శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నారు. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు.